తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు మంచి మంచి ఘనకార్యాలు చేస్తున్నారు, మామూలు కూడా కాదు. సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం, తర్వాత గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్, ఇప్పుడు శ్రీకాకుళం ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్. వీళ్ళ వ్యవహారాలు మామూలుగా లేవు, రోజు రోజుకి మితిమీరిపోతున్నాయి. రోజుకొక కూటమి ఎమ్మెల్యే భాగోతం బయటపడుతుంది. రీసెంట్గా మన కూన రవికుమార్ గారు ఏకంగా ఒక ప్రిన్సిపాల్కి ఫోన్ చేసి వీడియో కాల్కి రండి, వీడియో కాల్లోకి రండి అని చెప్పేసి చెప్తున్నాడంట. వీడియో కాల్లోకి వస్తే ఏం చేస్తాడో మహానుభావుడు, మనకైతే అర్థం కావడం లేదు. చాలా దౌర్భాగ్యంగా కూటమి ఎమ్మెల్యేలు వ్యవహరిస్తున్నటువంటి తీరు చూస్తుంటే చాలా బాధాకరం. రాష్ట్రంలో అధికార కూటమి ఎమ్మెల్యేల పరిస్థితి, వాళ్ళ బరితెగింపు చూస్తుంటే మహిళలంతా కూడా పాపం బాధపడిపోతున్నారు. వాళ్ళకంతా కూడా రక్షణ కరువైందని చెప్పేసి బాధపడుతున్నారు వాళ్ళంతా. రాష్ట్రంలో అధికార పార్టీ ప్రజాప్రతినిధులు బరితెగించి ప్రవర్తిస్తుండడంతోనే మహిళలంతా కూడా పాపం భయభ్రాంతులు కూడా గురి అవుతున్నారు. పైశాచిక వేధింపులతో గుండె బరువై రాలిపోతున్నారు. బాధ్యత మరిచినటువంటి తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు విశృంఖల వైఖరితో మహిళలను కూడా బెంబేలెత్తిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత, అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా ఆ పార్టీ ప్రజాప్రతినిధులు ఆగడాలు రోజు రోజుకి మితిమీరిపోతున్నాయి. ఎక్కడే కానీ ఫుల్ స్టాప్ కూడా పడడం లే. దాని గురించి చంద్రబాబు నాయుడు గారు అట్లీస్ట్ ఆ ఎమ్మెల్యేలకు వార్నింగ్ కూడా ఇవ్వడం లే. మన కూన రవికుమార్ గారు ఏకంగా వీడియో కాల్సే. ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ రాత్రి 10 గంటల తర్వాత పార్టీ కార్యాలయాలకు రావాలని తన అనుచరులతో పిలిపిస్తారంట. చాలాసేపు అక్కడే ఉంచుతారంట. రాత్రి 10 గంటల 30 నిమిషాల తర్వాత వీడియో కాల్ చేసి వేధిస్తాడంట. శారీరకంగా మానసికంగా వేధించాడంట. సాధారణ కాల్స్ చేయడు, ఏకంగా వీడియో కాల్ అయితేనే మాట్లాడతాడంట. దుర్బుద్ధితోనే ఇదంతా కూడా అని చెప్పేసి ఆ మహిళా ప్రిన్సిపాల్ బాధపడుతుంది. ఆమె దారికి రాలేదని చెప్పేసి వేధింపులకు గురి చేశాడంట. నాలా నియోజకవర్గంలో అనేక మంది మహిళా ఉద్యోగులు ఇబ్బందులో పాలవుతున్నారు. ఆ ఎమ్మెల్యే గారి ఇబ్బంది కూడా పెడుతున్నాడు. ఎమ్మెల్యేతో పాటు తెలుగుదేశం పార్టీ నేతల యొక్క వేధింపులు భరించలేక ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నా అని చెప్పేసి ఆ వేధింపులు ఎదుర్కొంటున్నటువంటి పొందూరు కేజీబీవీ ప్రిన్సిపల్ సౌమ్య ఆమె ఆవేదన కూడా వ్యక్తం చేయడం కూడా జరిగింది. ఒక వీడియోని రిలీజ్ చేసిన ఆమె ప్రెస్ మీట్లో కూడా చెప్పింది ఆమె, దళితురాలిని తీవ్రంగా వేధించారని చెప్పేసి ఆ బాధితురాలు కన్నీరు మున్నీరు అవుతుంది. కూన రవికుమార్ వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకోవాలని చెప్పేసి భావించినట్లు కూడా చెప్తుంది ఆమె. ఇటీవల ఎమ్మెల్యే ఇద్దరు మనుషులను పంపించి కేజీబీవీలోని టీచింగ్ అదేవిధంగా నాన్ టీచింగ్ సిబ్బందితో తనకు వ్యతిరేకంగా బలవంతంగా సంతకాలు చేయించినట్టు కూడా చెప్పడం జరిగింది. అధికారులు తనకు అండగా ఉండకపోగా ఎమ్మెల్యేకు కొమ్ము కాస్తున్నారని చెప్పేసి ఆ ప్రిన్సిపాల్ పాపం బాధపడిపోతుంది చాలా. అదేవిధంగా కేజీబీవీల ప్రిన్సిపాల్ మీద కూడా వ్యూహాత్మకంగా ఫిర్యాదులు చేయించి బదిలీ చేయించారన్న ఆరోపణలు కూడా వ్యక్తమవుతున్నాయి. అంతేకాదు, మన గుంటూరు తూర్పు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ ఆయన ముద్దు దృశ్యాలు ఏ విధంగా వీడియోలో సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి మనందరం కూడా చూసాం. తనని బలిపశువుని చేస్తున్నారంటూ పార్టీ మహిళా నేత సూఫియా ఆమె పురుగుల మందు తాగడం కూడా జరిగింది ఈరోజు. ఇదంతా కూడా ఎమ్మెల్యే అదేవిధంగా పోలీసుల వేధింపులు తట్టుకోలేకపోతున్నామని చెప్పేసి ఆ మహిళ బాధపడుతూ నిన్న పురుగుల మందు తాగేసింది. ఎమ్మెల్యేతో సన్నిహితంగా ఉన్న వీడియోలను ఆమె భర్త నవీన్ కృష్ణ స్వయంగా రికార్డ్ చేసి వైరల్ చేశారు అని చెప్పేసి ఆమె ఆరోపించడం కూడా జరిగింది. తాను ఈ విషయాన్ని ఎమ్మెల్యే నజీర్కు చెప్పడంతో 2 రోజులు మాట్లాడకుండా ఉండమన్నాడు. గుడిపల్లి వాణి కుటుంబంతో ఎమ్మెల్యే సెటిల్మెంట్ చేసుకుని తనను ఇరికించే ప్రయత్నం కూడా చేస్తున్నారని చెప్పేసి ఆ మహిళ బాధపడుతుంది. నవీన్ కృష్ణ ఫోన్లో ఉన్నటువంటి వీడియోలపై విచారణ జరిపించాలని చెప్పేసి ఆమె డిమాండ్ చేస్తుంది. పోలీసుల వేధింపులు తట్టుకోలేకపోతున్నామని చెప్పేసి బాధపడుతూ తనకు ఆత్మహత్య శరణ్యం అని చెప్పేసి చాలా బాధపడిపోతుంది ఆ మహిళ. ఆ మహిళ పేరు షేక్ సూఫియా.